హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది బుధవారం తీసిన వీడియో అండి. ముందు రోజు ఏకాదశి మంగళవారం నాడు చేసాం కదండి. ఇది ఆ తర్వాత రోజు ద్వాదశి నాడు తీసిన వీడియో అండి. మార్నింగ్ గుడికెళ్ళి బ్రాహ్మణులకు స్వయంపాకం ఇచ్చుకుని వచ్చేసామండి. ద్వాదశి రోజున చాలామంది నూనెతో తినకుండా నేతి పప్పుతోనే తింటారండి. నేతితో ఎలాగైనా కూరలు అవి తినలేం కదా అని చెప్పి కొబ్బరికాయ పచ్చడి చేస్తున్నానండి. టిఫిన్ కోసం ఇడ్లీ వండానండి. కొబ్బరికాయ పచ్చడిలోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఇంకా ఆవాలు, 7-8 పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసాను. పోపు వేపేటప్పుడే పసుపు కూడా వేసాను కదా. ఇప్పుడు కొంచెం కళ్ళుప్పు వేసి మిక్సీ పట్టేశానండి. ద్వాదశి గడియలు 10:15 వరకునే ఉన్నాయటండి. అందుకే నేను టిఫిన్ వండుకోలేదు, వాళ్ళకి మాత్రమే చేశాను. టిఫిన్ తినకుండా 10 గంటలలోపే భోంచేసేయచ్చని నేను వండుకోలేదండి. టీ పెట్టేశాను. డైలీ మార్నింగ్ టీ తాగడం నాకు కంపల్సరీ అలవాటండి. ఒత్తులు చేశాను కదా, ఆ ఒత్తులన్నీ ఆవు నెయ్యిలో ముంచేసుకున్నానండి. 360 కట్ట పున్నానికైనా లేకపోతే ఏ సోమవారమైనా నంది దగ్గర వేసుకోవచ్చని అది కూడా ముంచేశాను. ద్వాదశి పూజకి తులసమ్మలో చెరుకుగడ, ఉసిరికొమ్మ పెట్టుకుంటారండి. ఉసిరికొమ్మని తులసమ్మలో గుచ్చొచ్చు, లేకపోతే ఉసిరి చెట్టుని తులసమ్మని పక్క పక్కన పెట్టుకుని పూజ చేసుకుంటారండి. పళ్ళన్నీ పూజ చేసుకుని తులసమ్మలో నీళ్ళు పోసి చుట్టూ కడిగి ముగ్గులు పెట్టేసుకున్నానండి. అసలు ఈ క్షీరాబ్ది ద్వాదశి ఎందుకు చేసుకుంటారో చిన్నప్పటి నుంచి నేను విన్నది, నాకు తెలిసింది మీకు చెప్తానండి. విష్ణుమూర్తి ఆషాఢ మాసంలో పాల సముద్రంలో నిద్రించడానికి వెళ్ళి మళ్ళీ కార్తీక మాసం ఏకాదశి నాడు, అంటే క్షీరసాగర సమయం నాడు నిద్ర మేల్కొంటారు. ఈ కార్తీక మాసం ఏకాదశి నాడు శ్రీమన్నారాయణునికి దేవతలందరూ నమస్కరించి హారతులిచ్చి బృందావనానికి తీసుకువస్తారు. బృందావనంలోని తులసమ్మకి శ్రీమన్నారాయణకి ఈ ద్వాదశి నాడు వివాహం చేయిస్తారు. కాబట్టి ఈ ద్వాదశిని అందరూ క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. నేను చెప్పిన ఈ కథనే అందరూ పూజ అయిన తర్వాత క్షీరాబ్ది ద్వాదశి కథ కింద చెప్పుకుంటారు. నా చిన్నప్పటి నుంచి మా పెద్దవాళ్ళు క్షీరాబ్ది ద్వాదశి గురించి ఇలాగే చెప్పేవారండి. ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి దాని మీద విష్ణుమూర్తిని కానీ కృష్ణుని కానీ పటాలను పెట్టి పూజ చేసుకోవాలండి. ముందుగా వినాయకుడిని పూజ చేసుకుని తర్వాత ఏ పూజ అయినా చేసుకోవాలండి. దేవునికి వస్త్రం కింద ఏం చేశానంటే తెల్లదారపరీల్ని 9 కానీ 11 కానీ పోముల కింద తీసుకుని తులసమ్మ చుట్టూ వేశానండి. దీపాలు పెట్టుకోవడం లెక్కేమి లేదండి. వేసుకుంటే పువ్వొత్తులైనా వేసుకోవచ్చు, లేకపోతే ప్రమిదల్లో నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఎన్ని ప్రమిదలైనా పెట్టుకోవచ్చండి.
ప్రమిదలన్నీ ధ్రువంతే వెలిగించాడండి. ప్రసాదం కింద పరమాన్నం చేసి పెట్టానండి. ముందు ఒక ఉసిరి కొమ్మను పెట్టానండి. దానికి ఉసిరికాయలు లేవు. తర్వాత ఆంటీ ఉసిరికాయలతో ఉన్న కొమ్మను తెచ్చిచ్చారు. అప్పుడు దాన్ని గుచ్చేసానండి తులసమ్మలోని. ఈ ద్వాదశి దీపాలతో తులసమ్మ చాలా అందంగా కనిపిస్తుందండి. చివరిగా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చుకుని పూజ పూర్తి చేసామండి. తర్వాత నేను, ఆంటీ, మా అత్తయ్య గారు, జాష్విత అందరూ మా ఇంటి దగ్గర వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గరికి వెళ్ళామండి. ఏకాదశి నాడు ఆ స్వామికి కళ్యాణం జరుగుతుంది. ద్వాదశి నాడు దీపోత్సవం జరుగుతుందండి. అది చూడడానికి వెళ్ళి మేము కూడా కొన్ని దీపాలు వెలిగించి వచ్చామండి. అంతే అండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. బాయ్ అండి.